ఎందుకంటే మా అమ్మగారు she was a very good dancer. అలాగే నా చెల్లి ఇప్పుడు చాలా పెద్ద డాన్సరు మెడ్రాస్లో, she has a చెన్నైలో వెరీ బిగ్ డ్యాన్స్ స్కూల్. అలాగే మా సిస్టర్ కోడలు కూడా ఇప్పుడు డాన్సరు. నా కూతురు, నేను డాక్టర్ అవ్వాలనుకున్నా, నా కూతురు డాక్టర్ అయింది, తను కూడా మంచి డాన్సర్. ఇదే రవీంద్ర భారతిలో తన అరంగేట్రం జరిగింది. సో ఆ రోజు అక్కినేని నాగేశ్వరరావు గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, రోసయ్య గారు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆశీర్వాదం జరిగింది. అలాగే ఈరోజు నా 50 ఏళ్ల సినీ ప్రస్థానంలో ఈరోజు గవర్నర్ గారి చేతుల మీదుగా మన వారధి ఈ వేదిక మీద మీ అందరి ముందు, ఎందుకంటే ఏదేమైనా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న జన్మభూమి గొప్పదిరా. ఇది మన జన్మభూమి, పుణ్యభూమి, రామ జన్మభూమి. జై శ్రీరామ్. సో ఎస్, తెలుగు భూమి. ఎందుకంటే అదే అంటారు కదా, తెలుగు ఒక విధంగా అమ్మ మొదటి బడి, అమ్మే మనకి మొదటి గుడి, అలాగే అమ్మే మనకి పెదబాల శిక్ష, అమ్మ పక్కనుంటే మనకి శ్రీరామ రక్ష. సో అలాంటి మాతృదేవో భవ. నేను ఎప్పుడు అమ్మగారు లేరు, కానీ అమ్మగారు ఎప్పుడు నా దగ్గరే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది తల్లుల్ని చూస్తున్నాను. తల్లి, తండ్రి, గురువు, దైవం అంటాం. తల్లిదండ్రులను ప్రేమించాలి, గురువుని గౌరవించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. మనసా వాచా కర్మణ మనం అనుకున్నది మనం చేయగలిగితే సాధించలేనిది ఏమీ లేదు.